చెల్లింతును. నిజంగా దేవుడు చేసిన ఈ మేలు నిజంగా ఆశ్చర్యకరం. చాలామంది ఏం చెప్పారంటే, నీకు అమ్మాయి అన్నారు. ఏమన్నారు? అమ్మాయి అన్నారు. కానీ చిన్నప్పటి నుండి ఈ పాట పాడుతూ ఉండేవాడిని. నాకు బాగా ఇష్టమైన పాట, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. ప్రభు తప్పకుండా కుమారుని ఇస్తాడు అని విశ్వసించాను. ప్రార్థన చేస్తాము. ప్రార్థన ఆలకించిన దేవుడు కుమారుని దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. నిజంగా ఒల్లి వెస్లీ విషయంలో ఆపరేషన్ అని చెప్పారు డాక్టర్ గారు కూడా. ఉమ్మనీరు తక్కువగా ఉందని చెప్పారు. కానీ దేవుడు అద్భుత కార్యం చేసి నార్మల్ డెలివరీ అంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. మీరు ఆశ్చర్యం చెందారో లేదో తెలియదు, కానీ చాలామంది ఆశ్చర్యం చెందుతున్నారు అన్నమాట. నిజంగా దేవుడు చేసిన గొప్ప కార్యం. సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవునికి చెందిన అవసరం. దేవునికి స్తోత్రం. నిజంగా దైవజనులు చెప్పినట్టుగా ఆయన చేసిన ఉపకారాల్లో మనం దేన్ని కూడా మర్చిపోకూడదు. ఎన్నో మేలులు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగించారు. నా వివాహ విషయంలో కూడా చాలామంది చెప్పారు, ఎవరినైనా ప్రార్థన దొరకడం కష్టమని చెప్పారు. ఈరోజు ఎవరినైనా చేసేసుకుని నువ్వు మార్చేసుకో అని చెప్పారు చాలామంది. కానీ ప్రభు అలా మార్చుకోవడం కాదు, మారిన వారే కావాలి, ఈ మెరిగిన బిడ్డ కావాలి అని ప్రార్థించినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు అద్భుతకరంగా మన గుంటూరు జిల్లాలోనే, మా జిల్లా గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లాలోనే దేవుడు దాచి ఉంచాడు. దేవుడి స్తోత్రం. అట్లా చెప్పాలంటే చాలా అద్భుత కార్యాలు, చాలా ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగించాడు. పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు దేవుడు ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. అవన్నీ కూడా జీవితంలో అనుభవించాం, కనులారా చూసాం. ఇప్పుడు ఈ నిజంగా ఈ గర్భఫల విషయంలో కుమారుణ్ణి ఇవ్వటం నిజంగా అద్భుత కార్యం అన్నమాట. ఎందుకంటే అత్తయ్య గారికి ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి ఇదే ఫాలో అవుతుంది అమ్మాయి అని చెప్పి చాలామంది చెప్పారు. కానీ దేవుడు ఆయనకు అసాధ్యమైనది ఏమీ కూడా లేదు. ఏదైనా ఏమైనా చేయగలిగిన వాడని, సమర్థుడు, శక్తి కలిగిన వాడని, ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో దేవుని మహిమను చూసేటట్లుగా అద్భుత కార్యం చేశారు దేవుడు. కుమారుని దేవుడు అనుగ్రహించారు. డెలివరీ విషయంలో అన్ని విషయాలు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. కొన్ని మనం చేసుకోగలుగుతాం, కొన్ని మనం చేయలేము. అట్లా చేయని కార్యాలు, మన వల్ల కాని కార్యాలు కూడా దేవుడు జరిగించి ఈరోజు తల్లి బిడ్డకు క్షేమాన్ని భద్రతను దయచేసి ఈ విధంగా గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా అని కోరిక దేవుడు తీర్చాడు. ఈ కుమారుడు ఎవరికి? దేవునికి. నిజంగా దేవుని యొక్క చిత్తాన్ని జరిగించాలి, దేవుని ఉద్దేశాన్ని జరిగించాలి, దేవుని నామాన్ని మహింపరచాలి. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక. మనందరి హృదయాలు భద్రపరిచి ఆ ప్రకారంగా జీవింపచేయునుగాక. ఈ సమయం ఇచ్చిన దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు.